మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ప్రక్రియ ముగిసిన తర్వాత ఏపీలో వైఎస్ఆర్సీపీలో నైరాగ్యం ఏర్పడింది. చాలామంది నాయకులు పార్టీలో ఉండాలా లేదనేది కొంత ఆందోళనతో అయితే ఉన్నారు. గోదావరి జిల్లాలో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రధాన నాయకులు కూడా కొంచెం నిశ్శబ్ద వాతావరణంలో కొనసాగుతున్నారు. పార్టీ పరిస్థితి ఏంటి, రాజకీయాల్లో మరి కొనసాగాలా లేదని దాని మీద సందిగ్ధంలో ఉన్న తరుణంలో మరి ఏలూరు జిల్లాకి ఇప్పటివరకు అధ్యక్షుడిగా ఉన్న మాజీ మంత్రి ఆళ్ళ నాని గారు కొద్దిసేపటి క్రితమే జిల్లా అధ్యక్ష బాధ్యతల నుండి రిజైన్ చేస్తూ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లేఖ పంపించారు. మరి జిల్లా అధ్యక్షుడిగా ఎవరిని పెట్టాలి, ఎవరిని నియమించాలనేది పార్టీ అధిష్టానం గతంలోనే ఆల్రెడీ చర్చలు జరిపింది. మరి MTV Telugu డిజిటల్ మీడియా గత పదిహేను రోజుల క్రితమే ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా జంగారెడ్డిగూడెనికి చెందిన సీనియర్ నాయకుడు, కాపు సామాజిక వర్గానికి చెందిన జట్టి గురునాథరావు గారిని ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షునిగా నియమించడానికి వైసీపీ పార్టీ అధిష్టానం ఆల్రెడీ ఒక క్లారిటీకి వచ్చినట్టుగా కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ప్రస్తుతం ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా రెండు వేల పంతొమ్మిది నుండి మంత్రిగా ఉన్నారు ఆళ్ళ నాని గారు. తర్వాత జిల్లా అధ్యక్షులయ్యారు. మరి ఏలూరు జిల్లాకి ఇప్పటి వరకు అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు అధ్యక్షులుగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏలూరు జిల్లాకి ఆళ్ళ నాని గారు అధ్యక్ష బాధ్యతను తప్పుకున్నారు కాబట్టి మరిదే కాపు సామాజిక వర్గం నుండి మరి జట్టి గురునాథరావు గారు సీనియర్ నాయకుడు, గతంలో కాంగ్రెస్ పార్టీలో కీలకమైన పదవులు చేశారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్య అనుచరుడిగా జంగారెడ్డిగూడెం ప్రాంతంలో జట్టి గురునాథరావు గారు కాంగ్రెస్ పార్టీ పరంగా పనిచేసే సందర్భం ఉంది. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యారు జట్టి గురునాథరావు గారు. మరి అప్పటి నుండి పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేశారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడిన రాజకీయ ప్రకంపనలతో వైఎస్ఆర్సీపీ అన్ని జిల్లాల్లో ఓటమి పాలైంది. గోదావరి జిల్లాలో కూడా భారీ ఓటమిని చవిచూసింది. మరి ఈ క్రమంలో మరి గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీని మరింత బలోపేతం చేసే దిశగా ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం ఏలూరు జిల్లా అధ్యక్షునిగా మరి కాపు సామాజిక వర్గం చెందిన జంగారెడ్డిగూడెం ప్రాంతానికి చెందిన జట్టి గురునాథరావు గారికి జిల్లా అధ్యక్షుడిగా నియమించడానికి పార్టీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టు కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఇప్పటివరకు ఇప్పటివరకు అధ్యక్షులుగా ఉన్న ఆళ్ళ నాని గారు కూడా రాజీనామా చేయడంతో జట్టి గురునాథరావు గారికి లైన్ క్లియర్ అయింది. ఒక నాలుగైదు రోజులు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం నంద్యాల నుండి బెంగళూరు వెళ్తున్నట్టు తెలిసింది. సోమవారం మంగళవారంలో బెంగళూరు నుంచి రాగానే ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పరిస్థితి పైన, ఏలూరులో వైఎస్ఆర్సీపీ ప్రస్తుత పరిస్థితులు లేని దాని మీద కూడా పూర్తిగా సమగ్రమైన రిపోర్ట్ని మరి ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారి ద్వారా తెలుసుకుని ఏలూరు జిల్లా అధ్యక్షునిగా జట్టి గురునాథరావు గారిని నియమించడానికి క్లారిటీకి వచ్చినా మళ్ళీ ఒక్కసారి ఫైనల్ డెసిషన్ తీసుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అధికారికంగా ప్రకటించడానికి కూడా దాదాపు ఒక వారం రోజులు ప్రకటించే అవకాశం ఉంది. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఏం చేయాలన్న దాని మీద కూడా పార్టీ ఇప్పటికే పునరాస పునరాలోచన పడింది. మరి రానున్న వారం రోజుల్లో పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో చూద్దాం. మరి
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.